అందాల నటి మీనా గారు కేవలం ఆరు సంవత్సరాలకే చైల్డ్ ఆర్టిస్ట్గా తమిళ మూవీస్తో తన కెరియర్ని మొదలుపెట్టి వరుసగా చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళ మిగిలిన లాంగ్వేజెస్లో కూడా నటిస్తూ వచ్చి పెద్దయిన తర్వాత కూడా హీరోయిన్గా అంతకన్నా ఎక్కువ బిజీ అయిపోయి స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది తెలుగు, తమిళ లాంగ్వేజెస్లో. అందరి అగ్ర హీరోల సరసన హీరోయిన్గా నటించిన మీనా గారికి లక్షలాది మంది అభిమానులు. రీసెంట్గానే ఆమె నలభై ఏళ్ల సినీ ప్రయాణాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడైతే టీవీ షోస్కి జడ్జిగా కనిపిస్తూ అలాగే కొన్ని మూవీస్తో కూడా కెరియర్లో బిజీగా ఉన్న మీనా గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల తొమ్మిదిలో తిరుమలలో విద్యాసాగర్ అనే సాఫ్ట్వేర్ ఫీల్డ్కి చెందిన ఆయన్ని పెళ్లి చేసుకున్నారు. అనుకోకుండా రెండు వేల ఇరవై రెండులో ఆయన అనారోగ్య కారణంగా మరణించారు. ఈ దంపతులకి ఒక అమ్మాయి ఉంది. అయితే భర్త మరణం తర్వాత తీవ్ర డిప్రెషన్లోకి వెళ్లిన మీనా గారిని తన ఫ్రెండ్స్ అందరూ తరచూ కలవడం, బయటికి తీసుకువెళ్ళడం ఇలా తనని మామూలు మనిషిని చేశారని చెప్పాలి. అయితే మీనా గారు రీసెంట్గానే ఫ్యామిలీలో జరుగుతున్న కొన్ని వెడ్డింగ్స్కి అటెండ్ అవడం, అలాగే వెకేషన్కి వెళ్ళి ఎంజాయ్ చేసిన కొన్ని ఫొటోస్ని అభిమానులకు ఎప్పుడూ చేరువలో ఉంటారు కాబట్టి షేర్ చేసుకున్నారు. ఒకళ్ళు నవ్వితే చూడలేని వాళ్ళు ఈ సమాజంలో ఎంతో మంది ఉంటారు. అలాంటి కొంతమంది నెటిజన్స్ మీనా గారి ఫొటోస్ చూడగానే పర్సనల్ లైఫ్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడంతో మీనా గారు బాధపడ్డారు. రీసెంట్గానే తన చిరునవ్వులు చిందిస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ, ఇది నా ఇన్నర్ స్ట్రగుల్, లోపల ఎంతో పెయిన్ ఉంది, దాన్ని నా చిరునవ్వుతో కప్పేస్తున్నాను, బాగున్నట్టు కనిపిస్తున్నాను అంతే. హేటర్స్ ఎప్పుడూ హేట్ చేస్తూనే ఉంటారు, ఫూల్స్ ఎప్పుడూ ఫూలిష్గానే ఆలోచిస్తారు అంటూ తన బాధని, తనని బాధ పెట్టే వారి గురించి పోస్ట్ చేశారు.